నమస్తే. ఈ మధ్య రాహుల్ గాంధీ మహిళలకు విపరీతమైనటువంటి హామీలు ఇచ్చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మోదీని అనుసరిస్తున్నటువంటి, అభిమానిస్తున్నటువంటి గణంలో మహిళా శాతం ఎక్కువ అని చెప్పేసి కొన్ని రిపోర్ట్లు అందుతూ ఉన్నాయి. అందులో మైనారిటీలుగా ముఖ్యంగా ముస్లిం మహిళలు కూడా ఉన్నారు. ట్రిపుల్ తలాక్ కానీ, ఉమ్మడి పౌర స్మృతి కానీ, వీటి వలన వారికి లబ్ధి చేకూరనుంది, వారికి సంరక్షణ జరగనుంది అని చెప్పేసి ఒక అవగాహన వచ్చి ఉండొచ్చు. మొత్తానికి మహిళలకు మోదీ పట్ల ఇంకా క్రేజ్ పెరుగుతూనే ఉంది. దీన్ని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలంటే ఇంకో ఆప్షన్ ఏముంది చెప్పండి? రాహుల్ గాంధీ ఈ మధ్య ఉచిత హామీలు ప్రకటించారు. మహిళలకు విపరీతమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తాం అంటే ఇంకా నోటికి ఏదొస్తే అదన్నట్టు విపరీతమైనటువంటి హామీలు. సో దీని కేంద్రంగా రాహుల్ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా అని చెప్పేసి మోదీ కొన్ని కౌంటర్ విమర్శలు చేయడం జరిగింది. అవేంటంటే, రాహుల్ గాంధీ ఛాలెంజ్ను తాము స్వీకరిస్తున్నట్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. జగిత్యాల విజయ సంకల్ప సభలో ప్రసంగించినటువంటి మోదీ తనకు ప్రతి మహిళ ఒక శక్తి స్వరూపంలా కనిపిస్తోందని చెప్పారు. అందుకే చంద్రయాన్ విజయవంతమైనటువంటి ప్రాంతాన్ని కూడా శివశక్తి అని పేరు పెట్టుకున్నామని వివరించారు. శక్తిని వినాశనం చేసేవాళ్లకు, శక్తికి పూజ చేసేవాళ్లకు మధ్య పోరాటం జరుగుతోందన్నారు. శివాజీ మైదానంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ తన పోరాటం శక్తికి వ్యతిరేకంగా అని చెప్పారని గుర్తు చేశారు. శక్తిని వినాశనం చేస్తానని ఎవరైనా అంటారా అంటూ మోదీ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. శక్తిని ఖతం చేస్తానన్న రాహుల్ గాంధీ ఛాలెంజ్ను తాను స్వీకరిస్తున్నానని మోదీ స్పష్టం చేశారు. శక్తి ఆశీర్వాదం ఎవరికి ఉందో జూన్ 4న తెలుస్తుందని తేల్చి చెప్పారు. 400 దాటాలి, బీజేపీకి ఓటు వేయాలి అంటూ తెలుగులో ప్రధాని మోదీ మాట్లాడి జనసందోహాన్ని ఉర్రూతలూగించారు. వికసిత భారత్ కోసం తెలంగాణ ప్రజలు ఓటు వేయబోతున్నారని 3 రోజుల తెలంగాణ పర్యటనలో ఈ విషయం స్పష్టమైందన్నారు. తెలంగాణ ప్రజలు అబ్కీ బార్ 400 పార్ అంటున్నారని చెప్పారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ పని అయిపోతుందని, జూన్ 4న ఎన్డీఏకు 400 సీట్లు దాటాలని మోదీ పిలుపునిచ్చారు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.